Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి, హెల్తీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, ఓకేనా? సో ఎవరు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో ఉన్న ఫోన్ నెంబర్ డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ కనిపిస్తుంది. మీరు మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అందరూ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈరోజు వచ్చేసి వారం తిథి నక్షత్రం ప్రకారము సో మీరు శ్రీ కాలభైరవ మంత్రాన్ని అయితే జపించుకోండి, ఓకేనా? శ్రీ కాలభైరవాయ శ్రీ కాలభైరవాయ నమః అని చదువుకోండి. శ్రీ కాలభైరవ మంత్రాన్ని జపించండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది ఈరోజు ఖచ్చితంగా, ఓకేనా? సో నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి, మీకు మంచి మంచి విషయాలు కూడా తెలుస్తుంటాయి. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే రీడింగు, మరి ఈరోజు మీకు ఎలా ఉంటుంది, స్పిరిచువల్ గైడెన్స్ ఏంటి, ఓకేనా? సో మనం ఈరోజు చూద్దాం, ఈరోజు మీకు ఎలా ఉండబోతుందో మనం ఈరోజు వీడియోలో చూద్దాం, ఓకేనా? Four of Pentacles, eight of Pentacles, ten of Pentacles, eight of Cups, King of Cups, communication card. Okay, so చూద్దాం మరి అన్ని పెంటకల్సే వచ్చాయి ఈరోజు ఎక్కువగా. సో అంటే ఈరోజు ఏంటంటే మీరు మీ మైండ్ పరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నారండి. సో కొంచెం ఓవర్ థింకింగ్ ఉంది ఈరోజు, చాలా బర్డెన్ ఉంది, ప్రెషర్ ఉంది ఈరోజు. సో అంటే మీ మైండ్ పరంగా, అంటే మీ మనసు పరంగా ఎక్కువగా ఆలోచిస్తారు, ఓవర్ థింకింగ్ అయితే ఈరోజు కనిపిస్తుంది. ఒక క్లారిటీకి అయితే వస్తారు, అంటే పాత విషయాలకు సంబంధించి అయినా సరే, ఇప్పుడు ఆలోచించే విషయాలకు సంబంధించి అయినా సరే ఒక క్లారిటీతో ఉంటారు, క్లారిటీకి వస్తారు. ఒక మెచ్యూర్డ్గా ఆలోచనలు ఉంటాయి. మీరు ఒక మెచ్యూర్డ్ పర్సన్గా బిహేవ్ చేస్తారు ఈరోజు. కానీ ఎక్కువగా ఒక ఫైనాన్షియల్ ఇష్యూస్, ప్రాపర్టీ ఇష్యూస్ గురించి, మనీ గురించి, ఫైనాన్స్ గురించి, ఒక ఆఫీస్ విషయాల గురించి, కెరియర్ విషయంలో, జాబ్ విషయంలో ఎక్కువగా ఆఫీస్కు సంబంధించి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు ఈరోజు.
సో అంటే కొంతమంది విషయంలో ఎందుకంటే వచ్చినట్లు వచ్చి డబ్బు వస్తుంది, కానీ వచ్చినట్టు వచ్చి ఖర్చు అయిపోతుంటాయి. ఇంతకుముందు కొన్ని కొంతమంది బిజినెస్ చేసే వాళ్ళ విషయంలో అంటే కాంట్రాక్టర్ అయినా సరే, బిల్డర్స్ అయినా సరే, వాళ్ళకు కాంట్రాక్ట్లు వచ్చినట్టు వచ్చి పోతూ ఉంటాయి. సో ప్రాపర్టీస్ సంబంధించి కూడా కొనడానికి వెళ్తారు, కానీ మన చేతికి వచ్చినట్టు వచ్చి మళ్ళీ చేజారిపోతూ ఉంటాయి. సో అట్లా జరుగుతుంది అనమాట. ఎందుకంటే కొంతమంది విషయంలో రూపాయి కూడా మిగిల్చలేకపోతుంటారు. సో రూపాయి కూడా మిగలట్లేదు, ఏం చేయాలి అసలు, రేపు ఫ్యూచర్ కోసం ఏం చేయాలి అని కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతారు ఈరోజు కొంతమంది. సో నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, మరి నేను పడ్డ కష్టానికి నాకు ఎందుకు ఒక జస్టిస్ జరగట్లేదు, న్యాయం జరగట్లేదు, నేను పడుతున్న కష్టానికి రిజల్ట్ ఎందుకు ఉండట్లేదు, కారణం ఏమిటి అని కొంచెం సతమతం అవుతూ ఉంటారు ఈరోజు ఎక్కువగా. అదే కనిపిస్తుంది ఇక్కడ. సో అంటే నాకు న్యాయం జరగట్లేదు, నేను పడుతున్న కష్టానికి ఫలితం రావట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అంటే నాకు అన్ని రకాల స్కిల్స్ ఉన్నాయి, నాకు అన్ని రకాల స్కిల్స్ ఉన్నాయి, ఒక క్యాలిబర్ ఉంది, కె కెపాసిటీ ఉంది, క్యాపబిలిటీ ఉంది, నేను ఎట్లాంటి సిచ్యువేషన్లో అయినా సరే క్లియర్ క్లియర్ చేసే నాలెడ్జ్ నాకు ఉంది, నేను పడ్డ పడుతున్న కష్టానికి ఫలితం నాకు ఎందుకు రావట్లేదు, పాస్ట్లో బాగున్నాను కదా మరి ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అనే ఒక టైప్ ఆఫ్ ఆలోచన మీలో వస్తుంది. ఓకేనా? భవిష్యత్తు గురించి చాలా ఏదో తెలియని ఒక ఆందోళన, ఒక యాంగ్జైటీకి భయాలు మీకు గుర్తొస్తాయి. ఫ్యూచర్ గురించి ఏదో తెలియని భయాలు మీకు గుర్తొస్తాయి. ఎక్కడైనా మనీ ఇన్వెస్ట్ చేస్తే ఎక్కడైనా మనీ ఇన్వెస్ట్ చేస్తే మరి నాకంటూ లాభాలు వస్తాయా, మంచి రోజులు వస్తాయా, నాకు న్యాయం జరుగుతుందా లేదా అని ఒక న్యాయం జరగడానికి మీరు డివైన్ కూడా, గాడ్ని కూడా ప్రే చేస్తారు. నేను ఇంకా కష్టపడాలి, నాకు టాలెంట్ ఉంది, ఓకేనా, ఈరోజు కాకపోయినా రేపైనా నాకు ఒక పాజిటివ్ అప్రోచ్ వస్తుంది, ఒక పాజిటివ్ లైఫ్ నేను లీడ్ చేయగలుగుతాను, ఫ్యూచర్లో నేను ఒక ఎక్కువ డబ్బు సంపాదిస్తాను, నాకు ఒక మనీ ఫ్లో అనేది వస్తుంది అనే ఒక వెయిటింగ్ మోడ్లో ఉంటారన్నమాట ఈరోజు ఎక్కువగా. ఓకేనా? అది. సో ఇంకా వచ్చేసి ఏంటంటే ఇంకొకటి కొంచెం ఏదో ఒంటరితనం, ఏదో తెలియని ఒంటరితనం, లోన్లీనెస్, ఎందుకో తెలీదు, మరి ఇలా ఎందుకు జరుగుతుందో తెలీదు అనేటటువంటి, అంటే ఒంటరితనం ఎందుకో తెలీదు. మీకు ఇంత నాలెడ్జ్ ఉన్నా, ఇంత స్కిల్స్ ఉన్నా కూడా ఏదో తెలియని ఎమోషన్గా ఒంటరితనంలో ఫీల్ అవుతూ ఉంటారు ఈరోజు. ఈరోజు ఇంకా భయం భయంగా కొంచెం ఏదో తెలియని వెళ్తి డల్గా, నిరుత్సాహంగా ఇట్లాంటి ఎనర్జీస్లో ఉంటారు ఈరోజు. సో కష్టపడతారు కానీ సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. హార్డ్ వర్క్ చేస్తారు కానీ ఫలితం అనేది ఉండదన్నమాట. సో ఇంకా మీ పాస్ట్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని కానీ లేకుంటే పాస్ట్ ఫ్రెండ్స్ని, కాలేజ్ ఫ్రెండ్స్ని, స్కూల్ ఫ్రెండ్స్ను, లేకపోతే మీకు చిన్నప్పటి ఫ్రెండ్స్ను, లేకపోతే చాలా ఏళ్ళ తర్వాత పాస్ట్లో మీరు గడిపినటువంటి ఫ్రెండ్స్ ఉంటారు కదా, కలిసినటువంటి కలవబోతారు మీరు. అంటే చాలా ఏళ్ళ తర్వాత కలిసిన మీ రిలేటివ్ రిలేటివ్స్ను మీరు కలవబోతున్నారు. వాళ్ళతో చాలా హ్యాపీ మూమెంట్స్ జరగబోతున్నాయి. సో పాస్ట్లో మీరు గడిపిన మాటలు హ్యాపీ షేరింగ్స్, హ్యాపీ షేర్ చేసుకుంటారు. లేదా మీ ఆలోచనల్లోనే పాస్ట్లో మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు, మరి అప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాను, మరి ఇప్పుడు ఇంత కష్టపడుతున్నా నాకు ఫలితం ఎందుకు రావట్లేదు, ఉండట్లేదు అని బాధపడతారన్నమాట. సో పాస్ట్ ఫ్రెండ్స్ని కూడా మీరు కలవబోతున్నారు. సో వాళ్ళతో అన్ని విషయాలు కూడా షేర్ చేసుకుంటారు ఈరోజు. సంథింగ్ పాస్ట్కి ఇప్పటికీ కంపేర్ చేసుకుంటారు. ఆలోచనలోనైనా సరే, హార్డ్ వర్క్లో అయినా సరే, మనీ విషయంలో అయినా సరే పాస్ట్కి ఇప్పటికి కంపేర్ చేసుకుంటున్నారు. చాలా మెచ్యూర్డ్గా ఇవన్నీ నెమరేసుకుంటారు. మేబీ పాస్ట్ పర్సన్ని ఎవరినో కలవబోతున్నారు ఈరోజు. పాస్ట్ పర్సన్కి సంబంధించిన థాట్స్ మీకు గుర్తొస్తాయి. వాళ్ళ ఆలోచన నుంచి మీరు బయటకు రాబోతారు ఈరోజు. పాస్ట్లో ఎవరో మీకు కొంచెం ఇబ్బంది పెట్టుంటారు, మనీ విషయంలోనైనా సరే, రిలేషన్షిప్ విషయంలోనైనా సరే మీకు అన్యాయం చేసి ఉంటారు. అదే మీకు గుర్తొస్తాయి అన్నమాట ఈరోజు కొంచెం, ఓకేనా? సో మరి చూద్దాం. ఫినాన్షియల్గా ఎక్కువ స్ట్రగుల్ ఉంది. సో రిలేషన్షిప్ పరంగా చూస్తే ఎవరో ఒక పాస్ట్ పర్సన్ అయితే మీరు కలవబోతున్నారు. కొంచెం కమ్యూనికేషన్ కూడా మీరు చేయబోతున్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. సో కొంచెం ఎమోషనల్గా మాత్రం మీరు బ్రేక్ డౌన్ అవ్వద్దండి. సో నేను ఇంత ఎమోషనల్గా ఉన్నాను, నాకు న్యాయం జరగట్లేదు అని మాత్రం ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అవ్వద్దు, ఓకేనా? నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ జరగట్లేదు, నేను ఏదైతే ఇచ్చానో వాళ్ళకు అదే ప్రేమ కదా, కేరింగ్ వాళ్ళు, నేను ఏదైతే ప్రేమ కేరింగ్ ఇచ్చానో అదే ప్రేమ కేరింగ్ నాకు దక్కట్లేదు అని చెప్పేసి మాత్రం ఎమోషన్ మాత్రం అవ్వద్దు, ఓకేనా? సరే, మరి స్పిరిచు ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. మరి ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. Yes, peaceful resolution, listen to your intuition, recovery, it's up to you. Okay, so angel guidance కూడా ఏం చెప్తున్నాయంటే మీకు ఈరోజు మీరు ఒక శాంతియుతమైన సమాధానం అనేది లభిస్తుంది. మీరు తొందరపడకండి, డివైన్ని ప్రే చేయండి, ఓకేనా? సో ఫైనాన్షియల్గా మీరు ఏదైతే ఇచ్చారో మీరు వాళ్ళు మిమ్మల్ని సతాయిస్తారు అనేది కొంతమంది విషయంలో కనిపిస్తుంది. ఈరోజు మనీ విషయంలో కూడా ఎవరికి మాత్రం మనీ ఇవ్వద్దు, ఓకేనా? అదొకటి కనిపిస్తుంది. ఇంకొకటి పీస్ఫుల్ రెజల్యూషన్ రాబోతాయి, ప్రశాంతంగా ఉండండి, డివైన్ ప్రే చేయండి. సో ఎందుకంటే వాళ్ళు మీకు పాజిటివ్ పర్సన్గానే కొంతమంది ఇక్కడ ఎలా ఉందంటే ఫైనాన్షియల్గా మీ దగ్గరికి ఎవరైతే వస్తారో డబ్బు కోసం వాళ్ళు మీకు పాజిటివ్ పర్సన్గానే కనిపించవచ్చు. అది మీ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, లేదా సరే వాళ్ళని మీరు ఎవరైనా సరే కొంచెం గుడ్డిగా మాత్రం నమ్మొద్దు, ఓకేనా? సో గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. Listen to your intuition. మీ మనసు ఏం చెప్తుందో అది మీరు వినండి ఖచ్చితంగా. డబ్బు ఇచ్చే సమయంలో ఈరోజు ఎవరికైనా సరే డబ్బు ఇచ్చే సమయంలో మీ మనసు ఏది చెప్తుంది, ఇది కరెక్టా కాదా, అది ఎవరైనా సరే క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే మీ మైండ్ ఏది చెప్తుంది ఇది వినండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి ఆ అమౌంట్ రావడానికి మళ్ళీ మిమ్మల్ని చాలా సతాయిస్తారని కనిపిస్తుంది, ఓకేనా? అంటే కొంచెం ఎమోషన్స్కి లోబడి వాళ్ళకి మనీ ఇవ్వడం కానీ చేయొద్దు, ఎమోషన్స్ని షేర్ చేయడం లాంటివి కానీ చేయొద్దు. ఈ విషయంలో మనీ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? సో రికవరీ, సో మీరు తొందరలోనే రికవరీ అవుతారు. ఎమోషన్స్ ఈ విషయం అంటే తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దని ఉంటుంది మనీ విషయంలో. సో ఈరోజు సో ఫ్యామిలీతో హ్యాపీగానే ఉంటారు, నో ప్రాబ్లం, అట్లాంటిది ఏం లేదు. సో ఇంకొకటి మనీకి సంబంధించి అయినా సరే రిలేషన్షిప్కి సంబంధించి అయినా సరే ఇది మీ చేతిలో ఉంది. ఇంకొకటి ఫ్యామిలీతో హ్యాపీగానే ఉంటారు, కానీ అది అతి గర్వం మాత్రం వెళ్ళకూడదు. నాకేంటి నాకేం తక్కువ అనే గర్వం, ఒక ఒక ఈగోయిస్టిక్గా గర్వంతో మాత్రం ఉండకూడదు. మీ ఫ్యామిలీ లైఫ్ అంతా బాగానే ఉంటుంది. మీ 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 మైండ్ సెట్తో మీరు యాక్సెప్ట్ చేయలేకపోతారు కొంతమంది విషయంలో ఇక్కడ. సో హ్యాపీనెస్ని ఎంజాయ్ చేయలేకపోతారు కొంతమంది, ఎందుకంటే మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ పర్సన్ ఎనర్జీలోనే మీరు ఉంటారు. సో ఏదైనా సరే ఒక రిలేషన్షిప్కు సంబంధించి అయినా మనీకి సంబంధించి అయినా మీ చేతిలో ఉందని చెప్పేసి గైడెన్స్ ఇస్తుంది అన్నమాట యూనివర్స్ ఇది. సో ఎక్కువ ఏంటంటే ఈరోజు ఫైనాన్షియల్కి సంబంధించి ఎవరికి డబ్బులు ఇవ్వకండి, డబ్బులు ఇస్తే మాత్రం తిరిగి వచ్చే అవకాశం లేదు అని యూనివర్స్ చెప్తుంది. రిలేషన్షిప్ పరంగా కూడా మీరు పాస్ట్ పర్సన్ ఎవరో కలవబోతున్నారు. సో ఆ పర్సన్తో అన్నీ షేర్ చేసుకుంటారు. సో ముఖ్యంగా మనీ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? అది సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? All the best.